చేసింది అసలు నీ అమ్మ క్యాబేజీ.
సాంబారు ఇప్పుడు.
అమ్మా
అమ్మా
అమ్మా అమ్మా,
అమ్మా,
ఏమైంది? ఆ, ఎందుకు అరుస్తున్నారు ఇద్దరు?
ఈరోజు సండే కదా, చికెన్ చేయలేదండి.
ఈరోజు చికెన్ ఎందుకు లేదు?
చికెన్ తినద్దని ఆడ సెల్లులల్లా టీవీలల్లో చూస్తలేరా? చికెన్ తింటే అన్ని రోగాలు వస్తున్నాయని అంటారు. మీకు సండే రోజు చికెన్ కావాలా? చికెన్ లేదు ఏం లేదు, పప్పుచారు చేస్తే తినండి ఇద్దరు.
ఆడేదో పెట్టిండు అనేసి మాకు చికెన్ పెట్టు బంద్ చేస్తావా నువ్వు?
చికెన్ తినద్దు, గుడ్లు కూడా తినద్దట.
ఎవరు చెప్పిల్లమ్మా ఇవన్నీ?
చూడు పో సెల్లులో
ఇంకా అన్నీ కాదు, ఇప్పుడు నాకు చికెన్ కావాలి. నువ్వేం చేస్తావు నాకు తెలియదు.
న్యూస్ పేపర్లు వస్తానని, టీవీలలో వార్తలు వస్తానని మాకు చికెన్ పెట్టుకుంటుంటావా? మేము తినేదే సండే ఒకటేసారి, అదైనా సండే కూడా చికెన్ చేయలేదు ఏందమ్మా?
వారానికి ఒకటేసారి కదమ్మా చికెను, అదేదో రోజు రోజు పెట్టినట్టు చేస్తారు. ఛీ. ప్లీజ్ అమ్మా, చికెన్ తెచ్చండే.
లేదు, ఆడ మనుషుల ప్రాణాలు పోతే మీ ఇద్దరికి చికెన్ కావాలా? ఒక్కరోజు సండే తినకపోతే ఏం కాదు, పోన్లే చికెన్ లేదు.
అమ్మ
లేదమ్మా, చికెన్ కావాలి, లేకుంటే నాకు అన్నం వద్దు, నేను తినపో.
అమ్మ నాకు చికెన్ కావాలి, లేకపోతే నేను కూర్చొని ఎడతా. అది ఎలా నువ్వేం చేస్తావు తెలియదు, నేను అన్నీ ఎత్తేస్తా లేకపోతే.
చెప్పాలి చికెన్ లేదు ఏం లేదని. ఆడ మనుషులు చచ్చిపోతానంటే మీరు కూడా బతుకుతారా చచ్చిపోతారా చికెన్ తిని? చప్పులకి ఇద్దరు మూసుకొని నడువు ఇంట్లో కోరి వంట అయినాక పిలుస్తా, పప్పుచారు చేస్తా, తినేరు ఇద్దరు నడువు. మళ్ళీ చికెన్ అని అడిగితే మాత్రం మంచిగా ఉండదు, ఇద్దరికి వాతలు పడతాయి.
అక్కడ మనుషులు ఎవరు చచ్చిపోతారని మాకు చికెన్ పెట్టవా? తింటే మేమైనా చచ్చిపోతామా ఏంది? ఇన్ని రోజులు తినలేదా? మేము చచ్చిపోయినామా? బతికే ఉన్నాం కదా. ఇప్పుడే కొత్తగా మాకు అవసరం లేదు చికెన్ కావాలి.
కాదమ్మా, అట్లని కూరగాయలలో మొత్తం ఫెర్టిలైజర్స్ అవి ఇవి అయితే కూరగాయలు పెట్టి కూడా బంద్ చేస్తావా? పెడతాను పెడతానుగా ఇప్పుడు మరి. ఈ చికెన్ కూడా గట్లనే చెప్తారు, అన్ని గట్లనే చెప్తారు. ప్లీజ్ అమ్మ పెట్టమ్మా, అమ్మా ప్లీజ్, ఒక్కరోజుకి ఏమవుతుంది చికెన్ పెడితే? ప్లీజే.
లేదు ఏం లేదు, నడువులు ఇద్దరు లేకుంటే చీపురు కట్ట బట్టి ఇద్దరు కాళ్ళే కొడతా నడువులు. ఇంకోసారి ఒరియాకుండా నన్ను పని చేసుకొని ఇవ్వకుండా ఇద్దరికి ఇద్దరు ఇటుకు వచ్చి నడువులు ఇద్దరు నడువులు
మాకు ఎలా చికెన్ కావాలి,
మాకు చికెన్ లేకపోతే మేము ఏం తినము ఇవాళ.
పోరా మీకు ఆగులు ఇట్లా అయితే విననే
అవసరం పోము,
మేము
వినరు మీరు.
మాకు కావాలి.
పోము, మా దగ్గర మాకు చికెనే కావాలి.
నడు నడు, చికెన్ లేదు ఏం లేదు, నడు.
చికెన్ పెట్టమని చెప్తే చీపురు అడిగి కొడతావా నువ్వు అసలు?
చికెన్ అడిగినందుకు చీపురు పట్టుకొని వచ్చినావు కదా, చెప్తే మా ఇంట్లో నుంచి వెళ్ళిపోతా, అసలు పని లేదు చేయలేదు.
మేము ఇంట్లో ఏ పని కూడా చెయ్యము ఇంట్లో, నువ్వు ఒక్కనే చేసుకో, ఒక్కనే తిన పండుకో. అదే జొమాటోలో ఆర్డర్ పెట్టుకుందామా అనే చికెన్ బిర్యానీ.
బయట ఉంటారో ఉండోరు పోరు.